Very costly and very famous Rolls Royce కార్లను చెత్త వేయడానికి ఉపయోగించారు. అది కూడా మన ఇండియాలోనే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నైన్టీన్ ట్వంటీస్ లో మహారాజా జైసింగ్ గారు లండన్ వెళ్లారు. అక్కడ ఒక రోల్స్ రాయిస్ షోరూమ్ కనిపించడంతో లోపలికి వెళ్లి కార్ ప్రైస్ డీటెయిల్స్ అడిగారు. సాధారణ దుస్తుల్లో ఉన్న మహారాజును చూసి ఒక పూర్ ఇండియన్ అనుకుని సేల్స్ మ్యాన్స్ మహారాజుతో రూడ్ గా బిహేవ్ చేసి షోరూమ్ నుంచి బయటికి పంపేశారు. దాంతో అప్పుడు మహారాజుకు వచ్చిన కోపంతో అదిరిపోయే అవుట్ ఫిట్ తో మళ్లీ తిరిగి ఆ షోరూమ్ ను విజిట్ చేసి అక్కడ ఉన్న ఆరు లగ్జరీ రోల్స్ రాయిస్ కార్లను కొనేసి మొత్తం అమౌంట్ ను ఆన్ the spot pay చేశారు. ఇండియాకి వచ్చిన తర్వాత ఆ రోల్స్ రాయిస్ కార్లను చెత్త కలెక్ట్ చేయడానికి యూజ్ చేయమని మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పారు.
దెబ్బ అదర్సు కదా.
ఫైనల్ గా ఈ న్యూస్ ఒక సెన్సేషన్ గా మారడంతో తమ సేల్స్ అండ్ రిప్యుటేషన్ పడిపోతాయని భయపడి రోల్స్ రాయిస్ కార్ ఎగ్జిక్యూటివ్స్ మహారాజుకు క్షమాపణలు చెప్పి కొత్త ఆరు రోల్స్ రాయిస్ కార్లను గిఫ్ట్ గా ఇచ్చారు. ఎంతైనా రాజు కదా, చివరికి వాళ్ళ అపాలజీస్ ను యాక్సెప్ట్ చేసి క్షమించాడు. ఇండియన్స్ ను చీప్ గా చూసిన దానికి ఈ మహారాజు ఇచ్చిన రిప్లై కరెక్టే.